ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ నమస్సుమాంజలులు.
2025వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ తదియ, పరశురామ జయంతి.
మహావిష్ణువు యొక్క ప్రముఖమైన దశావతారాలలో పరశురామావతారం ఆరవది. శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారం పరశురామావతారం. పరశురామావతారాన్ని ఆవేశావతారమని పౌరాణికులు చెప్తూ ఉంటారు. అమిత పితృ మాతృభక్తి పరాయణుడైన పరశురాముడు సప్త చిరంజీవులలో ఒకడు. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరజీవినః. పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. వారు అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమాన్, విభీషణుడు, కృపుడు, పరశురాముడు. వీరు ఎప్పుడో యుగాలలో పుట్టినప్పటికీ ఇప్పటికీ ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు. శ్రీ మహావిష్ణువు పరశురాముడుగా అవతరించటానికి కారణమేమిటి? పరశురాముని అసలు పేరు రాముడు. ఈయననే భార్గవరాముడు అని కూడా అంటారు. అలాంటి ఆ రాముని పరశురాముడు అని ఎందుకు పేరు వచ్చింది? పరశురాముని యొక్క పితృభక్తి మాతృభక్తి ఎటువంటిది? పరశురాముడు 21 మారులు భూమండలమంతా తిరిగి రాజులందరినీ సంహరించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అలాగే కార్తవీర్యార్జునుని కూడా సంహరించాడు. ఈ కార్తవీర్యార్జునుని సంహరించటానికి, ఆ క్షత్రియ వంశములను నాశనం చేయటానికి కారణమేమిటి మొదలైన విషయాలు మహాభాగవత పురాణం, భారతం, స్కంద పురాణము, విష్ణు పురాణం, హరివంశ పురాణము, బ్రహ్మవైవర్త పురాణము, శ్రీమద్ రామాయణము మొదలగు వానిలో నుండి గ్రహించిన విషయములను తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తృతీయ, దీన్నే అక్షయ తృతీయ అంటాం. ఈ అక్షయ తృతీయ నాడు పరశురాముడు జన్మించాడు. వైశాఖస్య స్థితే పక్షే తృతీయాయాం పునర్వసౌ నిశాయాం ప్రథమే యామే రామాఖ్యాం సమయే హరిః స్వోచ్చగై షడ్గ్రహైర్యుక్తే మిథునే రాహు సంయుతే రేణుకాయాస్తు యోగర్భాదవతీర్ణో హరి స్వయం అని స్కందపురాణంలో చెప్పబడింది. అంటే వైశాఖ మాస శుక్లపక్ష తృతీయ రోజున పునర్వసు నక్షత్రంలో రాత్రి మొదటి జామున 6 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా రాహుయుతమైన మిథున లగ్నంలో సాక్షాత్తు హరి రామరూపంలో రేణుకా గర్భంలో పరశురాముడుగా జన్మించాడు. పరశురాముడు అంత ఉగ్రుడుగా ఉండటానికి గల కారణాన్ని తెలుసుకుందాం. భృగువంశంలో రుచీకుడు అనే మహర్షి ఉన్నాడు. గాధిరాజు కుమార్తె అయిన సత్యవతి రుచీకుని భార్య. సత్యవతి తనకు తన తల్లికి పుత్ర సంతానం ప్రసాదించమని రుచీకుణ్ణి కోరింది. రుచీకుడు 2 హవిస్సు పాత్రలను తయారు చేశాడు. ఒకటి విప్రమంత్రపూతము, రెండవది రాజమంత్రపూతం. ఆ రెంటిని సిద్ధం చేసి మధ్యాహ్న స్నానం చేయటానికి వెళ్ళాడు. భర్త వచ్చే లోపల సత్యవతి విప్రమంత్రపూత హవిస్సుని తల్లికిచ్చింది. తాను రాజమంత్ర సిద్ధ హవిస్సును భక్షించింది. రుచీకుడు గమనించి తన భార్యకు క్రూరుడైన కొడుకు పుడతాడని, అత్తకు బ్రహ్మవిధుడు పుడతాడని తెలిపాడు. సత్యవతి తన కొడుకు సాధువై ఉండాలని భక్త పాదాలు పట్టుకుంది. సరే, నీ కొడుకు సాధువై నీ మనుమడు ఉగ్రుడవుతాడు అని అనుగ్రహించాడు. ఫలితంగా సత్యవతికి జమదగ్ని పుట్టాడు. ఆమె తల్లికి విశ్వామిత్రుడు పుట్టాడు. జమదగ్నికి రేణుక యందు భార్గవరాముడు క్షత్రియ తేజస్సుతో పుట్టాడు. మహావిష్ణువు పరశురాముడుగా ఎందుకు అవతరించవలసి వచ్చింది? ఒకసారి అగ్ని తనకు ఆహారం కావాలని కార్తవీర్యార్జునుని వద్దకు వచ్చి అడిగాడు. గిరులు, నగరములు, అరణ్యములను అన్నిటినీ భక్షించమని కార్తవీర్యార్జునుడు అనుమతినిచ్చాడు. అగ్ని వాటినన్నిటినీ కాల్చివేస్తుండగా ఒక అరణ్యంలో ఆపవుడు అను మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. అగ్ని ఆ ఆపవ మహర్షి ఆశ్రమాన్ని కూడా కాల్చివేశాడు.
అప్పుడు ఆ మహర్షి కోపించి, ఈ అనర్థానికి మూలము కార్తవీర్యార్జునుడు, క్షత్రియుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. మహావిష్ణువు పరశురాముడుగా అవతరించి కార్తవీర్యార్జునుని సహస్ర బాహువులను ఖండించుగాక, క్షత్రియుల దురహంకారాన్ని నిర్మూలించుగాక అని శపించాడు. అందువలన ఆ మహర్షి వాక్యములను నిజం చేయటానికి మహావిష్ణువు పరశురాముడుగా అవతరించవలసి వచ్చింది. రుచీకుడు రేణుకలకు పరశురాముని కంటే ముందు నలుగురు కుమారులు జన్మించారు. వాళ్ళు రమణ్వతుడు, సుశేషణుడు, వసువు, విశ్వావసువు అనువారు. పరశురాముని అసలు పేరు రాముడు. ఈయననే భార్గవరాముడు అంటారు. మరి పరశురాముడు అనే పేరు ఎందుకు వచ్చింది అది తెలుసుకుందాం. ఒక పర్యాయం ఇంద్రాది దేవతలు శివుని దగ్గరకు వెళ్ళి, దేవా, దానవులు మా నగరాన్ని ధ్వంసం చేస్తున్నారు, నీవే మాకు దిక్కు, రక్షింపు అని వేడుకున్నారు. శివుడు పరశురాముణ్ణి తీసుకురమని మహోదరుడు అనేవాణ్ణి పంపాడు. రాముడు వెంటనే శివుని వద్దకు వెళ్ళాడు. దేవా, నీకు తెలియనిదేముంది? దానవులు శక్తి సంపన్నులు, నా వద్ద ఎట్టి ఆయుధములు లేవు, వారిని నేను ఏ విధంగా గెలుస్తాను అని రాముడు పలుకగా, శివుడు పరశువు అంటే గొడ్డలి అనే అస్త్రాన్ని రామునికిచ్చాడు. శివుని తేజస్సు కూడా రామునిలో ప్రవేశించింది. రాముడు ఇంద్రనగరానికి పోయి దానవులను అక్కడి నుంచి తరిమి దేవతలకు ఆ పట్టణాన్ని అప్పగించి తన స్థానానికి పోయి యథాప్రకారంగా తపస్సు చేసుకుంటున్నాడు. శివుడు అతని భక్తికి మెచ్చి భార్గవాస్త్రాన్ని ప్రసాదించాడు. పరశువు అనే అస్త్రమును ధరించటం వలన రామునకు పరశురాముడు అనే పేరు వచ్చింది. పరశురాముని యొక్క పితృభక్తి మాతృభక్తిని తెలుసుకుందాం. జమదగ్ని భార్య రేణుక పతివ్రత. తన పాతివ్రత్య మాహాత్మ్యం వల్ల రోజు ఇసుకతో కుండలు తయారు చేసి ఆ కుండతో నీరు తెచ్చి వంటలు చేసేది. ఒకరోజు ఆమె నీరు తెచ్చేందుకు నదికి వెళ్ళింది. ఆ నదిలో గంధర్వులు తమ భార్యలతో జలక్రీడలు చేస్తుండగా చూస్తూ ఉండిపోయింది. ఆమె మనస్సు మలినమైంది, కలవరం చెందింది. జమదగ్ని తన యోగ దృష్టితో ఆమె మనశ్చాంచల్యం తెలుసుకున్నాడు. కోపించిన జమదగ్ని తన కొడుకులను పిలిచి తల్లిని సంహరించమని ఆజ్ఞాపించాడు. పెద్ద కొడుకులు అందుకు అంగీకరించలేడు. తల్లిని సోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముణ్ణి ఆదేశించాడు. పరశురాముడు తండ్రి ఆజ్ఞను శిరసావహించి తల్లి సోదరుల తలలను పరశువుతో నరుకుతాడు. తండ్రి సంతోషించి ఏదైనా వరం కోరుకోమనగా తల్లిని సోదరులను బ్రతికించమంటాడు. ఈ విధంగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బ్రతికించుకుంటాడు. పరశురాముడు భూమండలమంతా 21 మార్లు తిరిగి క్షత్రియ వంశములన్నిటినీ ఎందుకు నాశనం చేయవలసి వచ్చింది? హైహయ వంశానికి చెందిన రాజు కార్తవీర్యార్జునుడు శాపవశం చేత చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకుని 1000 చేతులు పొంది మహావీరుడయ్యాడు. ఒకసారి ఆ మహారాజు వేటకు వెళ్ళి అలసి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెడతాడు. అతడు ఆశ్చర్యపడి దీనికి కామధేనువు కారణమని తెలుసుకుని దానిని తనకు ఇవ్వమని అడుగుతాడు. జమదగ్ని నిరాకరించడంతో బలవంతంగా దానిని తీసుకువెళ్తాడు. తర్వాత విషయం తెలిసిన పరశురాముడు కార్తవీర్యుని సంహరించి కామధేనువును తిరిగి ఆశ్రమానికి తీసుకువస్తాడు. దీనితో పగబట్టిన కార్తవీర్యార్జునుని కొడుకులు పరశురాముడు ఇంట్లో లేని సమయంలో జమదగ్నిని సంహరించి తలను నరికి తీసుకువెళతారు. పరశురాముని తల్లి రేణుక భర్త శవంపై పడి మీ నాన్న లేడు అని రోదిస్తూ 21 మార్లు గుండెలు బాదుకుంటుంది. తర్వాత పరశురాముడు గండ్రగొడ్డలిని ధరించి వెళ్ళి కార్తవీర్యుని కుమారులనందరినీ సంహరించి తండ్రి శిరస్సు తీసుకువచ్చి మొండానికి అతికించి బ్రతికిస్తాడు. ఆ తరువాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి భూమండలమంతా 21 సార్లు తిరిగి క్షత్రియ వంశాలను నాశనం చేశాడు. పరశురాముడు గోశాలలో ఎవరిని సంహరించడని తెలుసుకుని దశరథుని వంటి కొద్దిమంది రాజులు గోశాలలో గోవుల మధ్య దాక్కుని ప్రాణాలను కాపాడుకున్నారు. శమంతక పంచకమనే 5 సరస్సులను క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు ఆ రక్తంతో పితృదేవతలకు తర్పణం ఇచ్చాడు. పితృదేవతలు సంతోషించి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు పరశురాముడు, మీరు నా ఎడల ప్రసన్నులైతే మీ అనుగ్రహానికి నేను పాత్రుణ్ణి అని గనక మీరు అనుకుంటే నేను క్రోధంతో చేసిన ఈ క్షత్రియ వంశ విధ్వంసం వలన కలిగిన పాపాన్ని నుండి నన్ను విముక్తుణ్ణి చేయండి. అలాగే నా ద్వారా నిర్మింపబడిన శమంతక పంచకమనే ఈ 5 సరస్సులు భూమిపైన ప్రసిద్ధ తీర్థములయ్యేటట్లు అనుగ్రహించండి అని కోరగా పితృదేవతలు అలాగే అగుగాక అని వరము ఇచ్చి, నాయన, మిగిలిన క్షత్రియ వంశముల సంహారాన్ని ఇక ఆపుచేయి, వాళ్లను క్షమించు అని ఆదేశించారు. ఆ పితృదేవతల ఆదేశానుసారం జమదగ్ని నందనుడైన పరశురాముడు శాంతించి క్షత్రియ వంశ సంహారాన్ని ఆపుచేశాడు. చివరకు ఈ నరమేధం తర్వాత ఈ భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చాడు. తనకు దానమిచ్చిన భూమి యందు ఉండవద్దని కశ్యపుడు కోరాడు. పరశురాముడు తన పరశువును సముద్రంలోనికి విసిరివేయగా ఆయనపై గౌరవంతో సముద్రుడు వెనుకకు తగ్గాడు. అలా వెలువడిన భూభాగమే నేటి కేరళ అంటారు. అలా వెలువడిన భూమిలో గల 7 ప్రదేశాలను పరశురామ క్షేత్రాలు అంటారు. అందులో గల మహేంద్రగిరిపై చిరంజీవి కనుక పరశురాముడు ఇప్పటికీ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. శ్రీకృష్ణ శతకంలోని పరశురామావతారానికి సంబంధించిన పద్యాన్ని విందాం. ఇరువదొక్కమారు నృపతుల శిరములు ఖండించి తౌర చేగొడ్డంటన్ ధర కశ్యపునకు నిచ్చియు బరగవె జమదగ్ని రామభద్రుడ కృష్ణ. కృష్ణ, నీవు పరశురాముడై అవతరించి 21 మారు రాజులనందరినీ హతమార్చితివి. ఆ భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చి ప్రసిద్ధుడవయ్యావు. దాశరథి శతకంలోని పరశురామావతార వర్ణన పద్యం. ఇరువది యొక్క మారు ధరణీశుల నెల్ల వధించి తత్కళేబర రుధిర ప్రవాహమున వైతృక తర్పణమొప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవ రామమూర్తివై ధరణి నొసంగితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. దశరథరామ, క్షత్రియులై భూమిని పరిపాలిస్తున్న అనేక మంది రాజులను ఇరువది యొక్క పర్యాయములు సంహరించి వారి శరీరాల్లో ప్రవహించే రక్తం చేత పితరులకు జలతర్పణం చేసి వారి నుండి జయించిన భూమిని బ్రాహ్మణ సమూహానికి సంతోషం కలిగేటట్లుగా, అంటే కశ్యపునికి దానం చేసిన పరశురాముడవు నీవే కదా. నారాయణ శతకంలోని పరశురామావతార పద్యం. ధరణిన్ రక్త మహాహ్రదంబులెలమింద్రైలోక్య నిర్దిష్టమై పరగం వైతృక తర్పణంబు కొరకై ప్రఖ్యాతిగాదివ్రతన్ నిరువయ్యొక్కటి మారు క్షత్రవరులన్ నేపార నిర్జించి తత్పర శుభ్రాజిత రామనామముక్కడున్ ధన్యంబు నారాయణ.
ఓ నారాయణ, క్షత్రియ సంబంధమైన ఉద్వేగంతో పరశురాముడు 21 సార్లు తిరిగి తిరిగి రాజులను సంహరించాడు. ఆ రాజుల రక్తంతో తండ్రికి తర్పణం విడవడానికి నేల మీద 5 నెత్తురు మడుగులను ఏర్పరచాడు. ఈ కార్యం జగత్ప్రసిద్ధమైంది. క్షత్రియులను నరకిన పరశువును గండ్రగొడ్డలిని ధరించినందువల్ల పరశురాముడనే పేరు ధన్యమైంది. పరశురామ జయంతి రోజున పరశురామ చరిత్రను చదివిన వారికి, వినిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభించాలని ప్రార్థిస్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.